సికింద్రాబాద్ అస్తిత్వం చెరిపేందుకు తెలంగాణ సీఎం Revanth Reddy కుట్ర పన్నుతున్నారని మాజీ మంత్రి Talasani Srinivas Yadav విమర్శించారు. Hyderabad, సికింద్రాబాద్ రెండు జంట నగరాలను వాటి గుర్తును చెరిపేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పన్నుతున్న కుట్రలను అడ్డుకుంటున్నామన్నారు. దీనిపై తెలంగాణ సర్కార్ దిగివచ్చే వరకు బీఆర్ఎస్ తరపు పోరాటం చేస్తామని హెచ్చరించారు. తిరుపతి గ్రామదేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆయన ఆయన దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. రాయలసీమలో గంగమ్మ జాతర అంటే ఓ ప్రత్యేకత ఉందన్నారు. త్వరలోనే ప్రారంభం కానున్న ఈ జాతరలను పాలకులు ఘనంగా నిర్వహించాలని కోరారు.
ఇది రాయలసీమలోనే ఈ తిరుపతిలో చాలా బ్రహ్మాండమైనటువంటి జాతర ప్రతి సంవత్సరం జరగడం, ఈ దేవాలయం కూడా దినదిన అభివృద్ధి చెంది ఒకప్పుడు చిన్న దేవాలయంగా ఉండేటువంటి ఈ గంగమ్మ తల్లి దేవాలయం ఈరోజు మరి బ్రహ్మాండంగా విస్తరించి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థలం చాలా తక్కువ అయినప్పటికీ బాగా అభివృద్ధిలో ముందుకు తీసుకొచ్చి నేను ఈవో గారికి, చైర్మన్ గారికి, ట్రస్ట్ బోర్డు మెంబర్స్కి అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు గంగమ్మ జాతర చాలా దగ్గరలోనే రాబోతుంది కాబట్టి ఏర్పాట్లు ఇప్పటి నుంచే మరి ఘనంగా చేయాలనేటువంటి సంకల్పంతో చేస్తున్నటువంటి చైర్మన్ గారు, మా ఈవో గారు, అదేవిధంగా ట్రస్టీ బోర్డు మెంబర్స్కి అందరికీ అభినందనలు. ఈ చుట్టుపక్కల ప్రాంత వాస్తవ్యులు కూడా ఈ జాతరకు ఎంతో సహకరిస్తారు కాబట్టి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ప్రత్యేకంగా తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారిని దర్శించుకోవడానికి కుటుంబ సమేతంగా రావడం జరిగింది. చాలా సంతోషం. నిన్నటి నుంచి కాళహస్తి కానివ్వండి, మరి అదేవిధంగా తొండమాను ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం, అదేవిధంగా అభయ వెంకటేశ్వర స్వామి, అక్కడ కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి, మన దాంతోపాటు నిన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. తిరుమలలో ఉదయం దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి గంగమ్మ దేవాలయం, అదేవిధంగా పద్మావతి అమ్మవారి దేవాలయాన్ని కూడా దర్శించుకొని తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి. నూతన సంవత్సరం వచ్చింది, గొప్ప పండుగ సంక్రాంతి కూడా మరి ఈ మూడు నాలుగు రోజులలో సంక్రాంతి సందడి కూడా, అంటే సంక్రాంతి మీకు భోగి కానీ సంక్రాంతి కానీ కనుమ కానీ చాలా అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి మొదటి పండుగ కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలి. పాడి పంటలతోని రైతాంగం కానివ్వండి, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కూడా, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తారు.
సరే, ఇప్పుడు నేను వచ్చింది దేవాలయం సబ్జెక్టు, కాంట్రవర్సీ ఎందుకమ్మా?
పోనీ ఈ సికింద్రాబాద్ అస్తిత్వం పైన కూడా పోరాటం చేస్తా ఉంది.
డెఫినెట్గా ఈరోజు ఏంటంటే Hyderabad సిటీ అనేది జంట నగరాలు అంటే Hyderabad, సికింద్రాబాద్. అయితే సికింద్రాబాద్ రూపురేఖలు పేరు లేకుండా చేయాలన్నటువంటి ఒక కుట్ర జరుగుతుంది. దాని మీద సీరియస్గా పోరాటం చేయబోతున్నాం. రేపటి నుంచే దానికి కార్యాచరణ ఉంది. రేపు ఉదయం మీటింగ్ ఉంది. పదిహేడో తారీఖు నుంచి కార్యాచరణ చేపడుతున్నాం. ఎందుకంటే మధ్యలో పండుగ ఉన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దిగి వచ్చే వరకు సికింద్రాబాదు ఒక అస్తిత్వం అనేది, అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు, అక్కడ బోనాల జాతర జరిగితే ఒక మన రాష్ట్ర
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.